మన జీవితాల్లో అతి త్వరగా దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందాలి అంటే దేవుని యొక్క దీవెనలు మన వైపు ఆకర్షింపబడాలి. ఆశీర్వాదాలు అన్నీ కూడా మన ఇంట్లోకి రావాలి అంటే మనం ఏం కలిగి ఉంటే ఈ ఆశీర్వాదాలు, దీవెనలు అధికంగా వస్తాయో మొదటిగా దైవజనమా, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును అని ఇరవై నాలుగో కీర్తన నాలుగు ఐదు వచనాల్లో రాయబడి ఉన్నది. దేవుని యొక్క వాక్యము ద్వారా తమ హృదయాల్ని పవిత్రపరచుకున్నటువంటి వారే నీతిమంతులై ఉన్నారు. ఇరవై నాలుగో కీర్తన నాలుగు ఐదు వచనాల్లో మనం గమనిస్తే నీతిమంతులు ఎవరో ఇక్కడ మంచి డెఫినేషన్ అనేది ఇవ్వబడింది. వ్యర్థమైన దాని యందు మనసు పట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండి వాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వం పొందును. ఎవరు నీతిమంతులు అంటే క్రీస్తు యేసు రక్తం ద్వారా శుద్ధీకరింపబడిన మన అందరము కూడా నీతిమంతులమే. అయితే ఈ నీతిలో నీకు నడిపించబడిన తర్వాత ఆ నీతికి తగిన రీతిగా నువ్వు జీవించుట ఎంతో ప్రాముఖ్యంతో కూడింది, అది ఎంతో ప్రధానమైనది. ఇరవై నాలుగో కీర్తన నాలుగు ఐదు వచనాల్లో వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండేవాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వం పొందును. ఇటువంటి రీతిగా మనం ఉన్నప్పుడు నీతిమంతుల తలపైకి ఆశీర్వాదాలు వస్తాయని దేవాతి దేవుడు అంటున్నాడు. ఆది కాండం ఏడో అధ్యాయము ఒకటో వచనం, నోవాహు దినాల్లో దేవుని దృష్టికి నీతిమంతుడు నోవాహు మాత్రమే కనిపించాడంట. ఆ దేవాతి దేవుడు అంటున్నాడు నోవాహుతో, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని ఆజ్ఞాపించెను. సొదొమ గొమొర్రా యొక్క నాశన సమయంలో పది మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని రక్షించువని అబ్రహాము విజ్ఞాపన చేసినప్పుడు ఆ దేవాతి దేవుడు అన్నాడు, పది మంది నీతిమంతులున్న సొదొమ గొమొర్రా మీదకి మరి ఆ శిక్ష రాకుండా కాపాడుతానన్నాడు. కానీ సొదొమ గొమొర్రా పట్టణాల్లో పది మంది నీతిమంతులు కూడా లేకపోవటం వలన అబ్రహాం యొక్క విజ్ఞాపన ద్వారా లోతుని అతని కుటుంబాన్ని మాత్రం రక్షించి అగ్నికి దేవుడు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతులు పట్టణంలో ఉంటే పట్టణాన్ని దేవుడు కాపాడుతాడు. దైవజనమా, కుటుంబాల్లో నీతిమంతులు దేవుని యొక్క నీతిని కలిగిన వారు ఉంటే తప్పకుండా ఆ కుటుంబాలను దేవుడు కాపాడుతారు. వారి ప్రాణాలను కాపాడుతాడు, వారి బిడ్డల యొక్క ప్రాణాలను కాపాడుతాడు, వారిని రక్షించి ఆయన అన్ని విషయాల్లో కూడా వారి ముందు కొనసాగటానికి కృప అనుగ్రహిస్తాడు. సామెతలు పదమూడో అధ్యాయము ఐదో వచనంలో ఉన్నది, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము. సామెతలు పన్నెండో అధ్యాయము ఐదో వచనం, నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములైనవి. సామెతలు పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నం చేస్తుంది. కపటమైన ప్రత్యుత్తరం ఇవ్వటానికి నీతిమంతుని యొక్క మాటలు ఉండవు, కానీ ఎప్పుడూ కూడా యుక్తముగా జ్ఞానముగా ఎదుటివానికి మేలు కలిగే రీతిగా మంచి ప్రత్యుత్తరం ఇచ్చేవిగా ఉంటాయి. ఎదుటి వ్యక్తిని గాయపరిచేవిగా మాటలు ఉండవు, కానీ ఎదుటి వ్యక్తికి క్షేమాభివృద్ధిని ఇచ్చేవిగా ఈ యొక్క నోటి మాటలు ఉంటాయనే విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు మానక అంగీకరిస్తాడంట దైవజనమ. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో హన్నా దేవుని సన్నిధిలో భక్తిపరురాలు ప్రార్థన చేయగా ఆమె ప్రార్థన ఆలకించి ఆమె గర్భమును తెరిచి సంతానం ఇచ్చి దేవుడు దీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
నీతిమంతుల యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు అంటానికి మరొక ఉదాహరణ యబ్బేజు. యబ్బేజు ప్రార్థన విని అతడు కోరుకునిన దానిని దేవుడు దయచేశాడు. మొదటి దినవృత్తాంతంలో నాలుగు పదిలో యబ్బేజు చేసిన ప్రార్థనని దేవుడు ఆలకించి అతడు కోరినదంతయు అతనికి ఇచ్చాడు అని రాయబడి ఉన్నది. అది మేలుకరమైందే యబ్బేజు కోరాడు, కీడుకరమైంది కోరలేదు. ఏదైనా అడగమన్నప్పుడు ప్రభుత్వంలో అడగండి, అది నిశ్చయముగా మీరు కోరినదంతయు ఆ దేవాతి దేవుడు మేలుకరమైన రీతిలో మీకు అనుగ్రహించి మిమ్మల్ని బలపరుస్తాడు. సంసోను కూడా ఒకనొక సమయంలో ప్రార్థించాడు, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేయగా సంసోన్ని జ్ఞాపకం చేసుకుని అతను కలిగిన స్థితి నుంచి దేవాతి దేవుడు అతన్ని లేవనెత్తాడు. సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించి అతను కోరుకున్నది అతనికి అనుగ్రహించాడు. పాపాత్మురాలైన స్త్రీలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, విధవరాండ్రులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, కుంటివారు, గుడ్డివారు, దీన దరిద్రులు, పక్షవాయు రోగంతో బాధపడుతున్నటువంటి వారు తమ పిల్లలుని దెయ్యపాత్మలు పీడింపబడుతున్నప్పుడు నిప్పుల్లోనూ నీళ్లలోనూ పడవేస్తూ వారిని చంపాలని ప్రయత్నం చేస్తున్నాయి, మాకెటూ తోచకుండా ఉందని వారి బిడ్డల విషయంలో ఏడుస్తూ వచ్చిన వారు వారి ప్రార్థనలన్నీ యేసయ్య ఆలకించి వారు కోరుకున్నదంతా వారికి అనుగ్రహించాడు. కనికరంతో కదిలిపోయేవాడంట. ఎక్కడ ప్రజలు కష్టాలతో, బాధలతో, ఇబ్బందులతో, రుగ్మతలతో, రోగాలతో, మరి చిల్లంగి చేతబడి శక్తులతో, మంత్ర తాంత్రిక చీకటి శక్తులతో పీడింపబడుతూ ఉంటారో, అనేక విధాలైన శోధనలతో కొట్టబడుతూ ఉంటారో, వారి మధ్యలో దేవుని యొక్క కనికరం కూడా అధికంగానే ఉంటుంది. ఆయనే కదా సృష్టించాడు ఈ మనుషుల్ని. ఈ మనుషులు సాతానికి అధికారం ఇవ్వటమే కదా వీళ్ళకి ఈ దుస్థితి పట్టింది. దేవుని యొక్క కల చెదిరిపోయింది మానవుల విషయంలో. ఆయన ఎన్నడూ మనిషి మరణించాలని అనుకోలేదు, ఎన్నడూ కూడా ఇటువంటి భయంకరమైన వ్యాధులతో బ్రతకాలని అనుకోలేదు. హత్యలు, అసూయలు, అపవిత్రత, ద్వేషాలు, కరువులు, కాటకాలు, దీనస్థితి ఉండాలని ఆయన ఏనాడు ఆశించలేదు. ఎప్పుడైతే ఆదాము తన అధికారానికి దుష్టుడికిచ్చి లోబడ్డాడో, అధికారం సాతాను చేతిలోకి వెళ్ళిన తర్వాత మానవుల్లోనికి రాకూడని రోగాలు, రాకూడనటువంటి తలంపులు, దుష్టత్వము, చెడ్డతనము, పాపము, క్రోధము, కామము, పదమచ్చరములు అన్నీ మనిషిలో ప్రవేశించాయి. ఇవి దేవుని యొక్క పరిశుద్ధాత్మని గాయపరుస్తున్నాయి, ఆయన ఆత్మను దుఃఖపరుస్తున్నటువంటి కార్యాలు. ఆయన యొక్క కల మానవుడి గురించి మనం ఆలోచన చేస్తే ఆ కలను ఆయన పరలోక రాజ్యంలో నెరవేర్చుకున్నాడు. అందుకనే దేవుని వాక్యంలో ఉంటుంది, పరలోక రాజ్యంలో కన్నీరు లేదంట, పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేవంట, పరలోక రాజ్యంలో రోగాలు బలహీనతలు లేవంట, పరలోక రాజ్యంలో వివాహాలు ఇచ్చిపుచ్చుకోవటాలు కూడా లేవంట, అక్కడ దుష్టుడు, సాతాను, శోధనలు ఏమీ లేవంట. నిత్యము కూడా ఆయన యొక్క వెయ్యి వేల సూర్యుని వెలుగు కన్నా ప్రకాశమానమైనటువంటి దేవుని వెలుగే, ఆ వెలుగులోనే ఆయన ప్రజలు ముందు కొనసాగుతూ సంతోషంగా ఎల్లవేళ దేవుని స్తుతిస్తూ గణపరుస్తూ ఉంటారంట. ఇది దేవుని యొక్క కల మనుషుల పట్ల. మనలో మరొక జీవితాన్ని చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. లోకస్తులు జీవించే జీవితం మనము కలిగి ఉంటే మనకి వారికి ఏ వ్యత్యాసము లేదు దేవుని బిడ్డలారా.
తను ఏ కల అయితే దేవుడు కన్నాడో ఆ కల క్రీస్తులో నూతనంగా జన్మించిన తర్వాత నీలో చూసుకొని తృప్తి పొందాలనేదే దేవుని యొక్క హృదయవాంఛ అయినది, ఆయన యొక్క ఆలోచన అయినది. ఆయన నడుస్తూ ఉన్నప్పుడు ప్రజల యొక్క స్థితిని చూస్తే కనికరంతో కదిలిపోయి ఆయన ముట్టిన వాళ్ళకి స్వస్థత ఇచ్చాడు, అడిగిన వారికి స్వస్థత ఇచ్చాడు, దావీదు కుమారుడని కేకలు వేసిన వారికి స్వస్థత ఇచ్చాడు, అన్యులు ఆరాధన చేసేవారు వచ్చి మాకు సహాయం చేయి యేసయ్యా అని పేరు పెట్టి పలికిన ప్రతి ఒక్కరిని ఆ దేవాతి దేవుడు దీవించి దర్శించాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున అంతకన్నా గొప్ప కృప నీకు ఇవ్వబడింది. యేసు రక్తము ద్వారా శుద్ధీకరింపబడినటువంటి నీవు నీతిమంతుడివి, నీతిమంతురాలివి. నీతిమంతుల యొక్క ప్రార్థన బహు బలము గలదై శక్తిమంతమైనదై అది దేవుని యొక్క సముఖానికి వెళ్ళి ప్రార్థనలకి జవాబులు తీసుకొని వస్తుంది. ఎవరి జీవితాల్లో దేవుని దీవెనలు అత్యధికంగా కలిగి ఉంటారంటే నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. రెండవదిగా నమ్మకమైన వానిగా ఉన్న యెడల దేవుని యొక్క ఆశీర్వాదాలు వస్తాయి. నమ్మకస్తులకి దేవుడిచ్చిన ఆశీర్వాదాలు ఎంతో అద్భుతమైనవి. ఒక యజమానుడి దగ్గర నువ్వు పనిచేస్తూ ఉంటే ఒక దాసుడిగా ఉన్న యెడల అక్కడ నువ్వు నమ్మకంగా ఉండాలంటున్నాడు దేవుడు. తల్లిదండ్రులకు బిడ్డలు నమ్మకంగా ఉండాలంటున్నాడు. భార్యాభర్తలు ఒకరికొకరు నమ్మకంగా ఉండాలంటున్నాడు. సమాజంలో ఇరుగు పొరుగు వారు కూడా ఒకరికి ఒకరు హాని చేసుకోకుండా నమ్మకత్వం అనేది ఎంతో ప్రాముఖ్యమైంది. దేవుని దృష్టికి కూడా ఎవరైతే యథార్థంగానూ నమ్మకంగా ఉంటారో వారిని దేవుడు దీవించడానికి ప్రథముడుగా ఉంటాడు. ఆయన ఆశీర్వాదం వారు తలల పైకి దిగి వస్తాయి. దేవుని బిడ్డలారా, సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. యాభై ఒకటో కీర్తన ఆరో వచనం, నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయదువు. అంతరంగంలో సత్యాన్ని, అంతరంగంలో యథార్థతను కోరుతున్నటువంటి వాడు మనం నమ్మిన దేవుడు. కాబట్టి నీ డబ్బు విషయంలో, నీ సమయం విషయంలో, నీ వ్యక్తిగత విషయంలో, నీ కుటుంబ విషయంలో, దేవుడు నీ చేతికి ఇచ్చిన ప్రతి పనిలో కూడా నీ యథార్థతని, నీ నమ్మకత్వాన్ని కనబరచు. తద్వారా దేవుని దృష్టిని నువ్వు ఆకర్షించగలుగుతావు. దేవునికి నీ దశమ భాగంలో ఇచ్చే విషయంలోనూ, ప్రతిష్ఠితార్పణలు ఇచ్చే విషయంలో కూడా నమ్మకంగా ఉండు. తప్పకుండా నీ దేవుడు దీవిస్తాడు. ఏదైనా ఒక మాట దేవుని నోటి నుంచి వెలువడిందంటే వెంటనే లోబడు, దీవెనలు వెంటనే నీ తలపైకి దిగి వస్తాయి. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడు కాబట్టి అతని జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు. క్రీస్తుని నమ్ముకొని అనేక హింసలు, అవమానాలు పొందుతూ కూడా నీ విశ్వాస జీవితాన్ని నువ్వు కాపాడుకుంటూ నమ్మకంగా ఉంటే నీ తలపైకి దీవెనలు వస్తాయి. మిమ్మల్ని పిలిచి మీ బంధువుల్లో నుండి, మీ కుటుంబస్తుల్లో నుంచి, లోకములో నుండి ప్రత్యేకపరుచుకున్నటువంటి మీ దేవుడు నమ్మదగినవాడు. ఆయన సకల దుష్టత్వం నుంచి మిమ్మల్ని కాపాడుతాడు. సకల శోధనల నుండి మిమ్మల్ని కాచి కాపాడి మిమ్మల్ని బలపరిచి నడిపిస్తాడు. ఆయన పిలిచిన పిలుపుకు తగినట్లుగా నమ్మకంగా ఆయనలో కొనసాగండి. తప్పకుండా ఆశీర్వాదాలు, దీవెనలు మీరు పొందుకుంటారు. మూడవదిగా కనికరము కలిగి ఉన్నప్పుడు దేవుడు దీవిస్తానంటున్నాడు. కఠిన హృదయము, క్షమించలేని హృదయము, కలహాలు రేపే హృదయము, పొరపాట్లు ఎత్తి చూపించేటువంటి హృదయము, మరలా మరలా ఆ పడిన గాయాల్ని ఎత్తి మాట్లాడుతూ మరి ఇంటి వారి హృదయాన్ని నిష్ఠూరపరుస్తూ బాధ పెట్టేటువంటి వారు మూఢులు, బుద్ధిహీనులు అని వాక్యంలో రాయబడి ఉన్నది. ఆ బుద్ధిహీనత అనేది ఉన్నప్పుడు కుటుంబంలో ఎంతో నష్టము, బాధ, వేదన కలుగుతుంది. అటువంటి బుద్ధిహీనత ఏమాత్రము కూడా ఉండకూడదు. నీవు కంఠభూషణాలుగా దయని, కనికరాన్నే దేవుడు కలిగి ఉండమంటున్నాడు. దానివల్ల నీ జీవితంలో ఎంతో ఆశీర్వాదము, దీవెన కలుగుతుంది.
ఏ స్త్రీ అయితే సాధువైన మృదువైన స్వభావం కలిగి ఉంటుందో ఆ దైవ జ్ఞానంతో తన ఇంటిని కట్టుకోగలుగుతుంది, అన్నిటినీ ఓర్చుకోగలుగుతుంది, సహించుకోగలుగుతుంది. షార్ట్ టెంపర్గా ఉన్నప్పుడు ఇంట్లో ఎన్నో వివాదాలు రేగుతాయి. ఈ కనికరం అనేది లేకపోతే బుద్ధిహీనత అనేది పరిపాలన చేస్తుంది మనుషుల్లో. ఆ బుద్ధిహీనత అనేది మనిషి జీవితానికి ఎంతో హాని చేస్తుంది. దేవుని మాటకి, పెద్దవాళ్ళ మాటకి, తల్లిదండ్రుల మాటకి విధేయత లేకుండా స్వబుద్ధిని ఆధారం చేసుకోవటం వలన కలిగే నష్టాలు కూడా వాక్యాల్లో ఉన్నాయి. సామెతలు మూడో అధ్యాయము ఐదో వచనం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుమంటున్నాడు. సామెతలు పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, తుదకు అది మరణమునకు త్రోవ తీయును. సామెతలు నాలుగో అధ్యాయము ఏడో వచనం, జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్య అంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకోము అంటున్నాడు. సామెతలు పదో అధ్యాయము ఒకటో వచనం, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టిస్తాడు. పదో అధ్యాయము సామెతలు పదమూడో వచనం, బుద్ధిహీనునికి బెత్తమే తగును అని వాక్యములో ఉన్నది. సామెతలు పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం, బుద్ధిమంతుని మనస్సు జ్ఞానమును వెదుకును, బుద్ధిహీనులు మూఢత్వమును భుజించెదరు. అదే పదిహేను అధ్యాయములో ఇరవయో వచనం, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరిస్తాడని కూడా వాక్యంలో ఉన్నది. సామెతలు పదిహేడు అధ్యాయము పదో వచనం, బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంత కంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును. సామెతలు పదిహేడు అధ్యాయము ఇరవై ఒకటో వచనం, బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగుతుందంట. సామెతలు పద్దెనిమిదో అధ్యాయము రెండో వచనం, బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయాలను బయలుపరచుట యందు సంతోషించును. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం, బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును అని వాక్యంలో ఉన్నది. మరి అదే అధ్యాయంలో ఇరవై ఆరో వచనం, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయవాడు అవమానములను అపకీర్తిని తెస్తాడు, వీరు కూడా బుద్ధిహీనులనే వాక్యంలో ఉన్నది. పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షించుము, అయితే వాడు చావవలనని మాత్రం నువ్వు కోరుకోవద్దు అంటున్నాడు. ఒక వ్యక్తిలో దయగలిగిన హృదయం, కనికరం కలిగిన హృదయం లేకపోతే ఆ వ్యక్తిలో మూఢత్వము, మూర్ఖత్వము, బుద్ధిహీనత అనేది తాండవం చేస్తూ ఉంటుంది. దీనివలన ఇంటి వారికి కీడు కలుగుతుంది, తనకి తాను కీడు చేసుకునే వ్యక్తిగా ఉంటాడు, దేవుని దీవెనలకు దూరం అయిపోతాడు. అందువలనే మెత్తని మనస్సు కలిగి ఉండటం మన జీవితాలకు ఎంతో మంచిది. మనం సేవించుచున్న మన నాయకుడు, మన తండ్రి అని యేసు ప్రభు వారు కనికరం గల దేవుడు. కనికరము గల వారి ధన్యులు, వారి కనికరాన్ని పొందుతారని వాక్యంలో ఉంది. మనం కనికరం కలిగి ఉంటే మన ఎదుటి వారి పక్షంగా దేవుడే మనకి కనికరం చూపిస్తానంటున్నాడు. ఒక వ్యక్తి ఒక యజమానుడికి వెయ్యి రూపాయలు అప్పున్నాడంట. వెయ్యి రూపాయలు అప్పు తీర్చలేకపోతున్నాను ఏడుస్తున్నప్పుడు క్షమించాడు. కానీ క్షమించబడిన ఈ వ్యక్తి తనకు వంద రూపాయలు అప్పున్న వాడి దగ్గరికి వెళ్ళి కొట్టి తన్ని జైల్లో పడేశాడంట. ఈ విషయం పైనున్న యజమానుడికి తెలిసింది. నీకు వెయ్యి రూపాయలు అప్పు ఉన్నప్పుడు నేను కనికరంతో నీ వెయ్యి రూపాయలు నువ్వు అప్పు తీర్చకపోయినా నేను నిన్ను క్షమించాను. వంద రూపాయలు నీకు ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు వాళ్ళని గొడవపడి వాళ్ళని జైల్లో వేశావు? నాకున్న కనికరము నీ తోటి వాని పక్షంగా నీకు లేదు కాబట్టి శిక్ష వాళ్ళకు కాదు నీకేయాలని ఇతన్ని తీసుకువెళ్ళి కటకటాల్లో పడవేశాడంట. ఇది యేసు ప్రభు చెప్పినటువంటి మంచి ఉపమానమైనది. దైవజనమా, మనము ఎదుటివారి పట్ల కనికరం కలిగి ఉంటే దేవుడు మనల్ని కనికరిస్తాను అంటున్నాడు. సామెతలు ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రులకు ఇస్తాడని, అట్టి వాడు దేవుని యొక్క దీవెనలు పొందుతాడు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, అతడు యెహోవాకు అప్పించేవాడు. రోగశయ్య మీద ఉన్నప్పుడు దేవాతి దేవుడు అట్టి వారిని జ్ఞాపకం చేసుకుంటాడంట. ఉపకార ధర్మములు, ఆయా సేవా కార్యక్రమాలు, విధవరాండ్రను, తండ్రి లేని వారిని ఆదరించుట, ఆపత్కాలంలో ఉన్నప్పుడు వారిని ఆదుకొనుట, ఇది దేవుని దృష్టికి ఎంతో ప్రీతికరమైన సేవ అయి ఉన్నది. తుఫాను వచ్చినప్పుడు మనం ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల రైసు మనం ఇవ్వటానికి అనేక మంది దేవుని బిడ్డలు కనికరంతో ముందుకు రావటం వలన ఇవి చేయగలిగాం. ఇవన్నీ కూడా మన దేవుని దృష్టికి ఎంతో అంగీకారయోగ్యమైన భక్తి కార్యాలు అయి ఉన్నాయి. ఇది చేయటం వలన మనం నష్టపోం, కానీ మేలునే మనం పొందుకుంటాం. అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, స్ట్రీట్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి అనేక మంది దగ్గరికి వెళ్ళినప్పుడు వారు కళ్ళల్లో కన్నీరు కార్చారు. వారు ఎప్పుడూ తిననటువంటి ఆహారం, మంచి భోజనం వారి కొరకు మనం ఏర్పాటు చేసి తీసుకొని వెళ్ళినప్పుడు, అవి భుజిస్తూ ఉన్నప్పుడు వారి హృదయాల్లో ఎంతో సంతోషం. వారు నోరారా దీవిస్తూ ఉన్నప్పుడు ఆ దీవెనలు దేవుని దీవెనలుగానే మనం భావించాలి. దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు. ఇక్కడ వాక్యంలో ఉన్నది, దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రులకు ఇచ్చును, అటువాడు దీవెనలు పొందుతాడని. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనంలో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనం, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుకుంటారని. దైవజనమా, ఈ వాక్యములు ద్వారా దేవాత దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నా ప్రార్థన. మూడు విధములైనటువంటి స్వభావాలు కలిగిన వారిపైకి దైవ దీవెనలు మెండుగా వస్తాయి. ఒకటి, నీతిమంతుల తలలపైకి దీవెనలు వస్తాయి. రెండవదిగా నమ్మకమైన వానికి దీవెనలు వస్తాయి. మూడవదిగా కనికరము గల వారి మీదకి దేవుని యొక్క దీవెనలు కుమ్మరించబడతాయి. ఈ మూడు విధములైనటువంటి శ్రేయస్కరమైన ఆశీర్వాదములు మీ తలలపైకి దిగి రావాలని నేను ప్రార్థన చేస్తూ ఉండగా మీరందరూ కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించాలని కోరుతున్నాను. పరిశుద్ధమైన ప్రియతండ్రి, సర్వశక్తిమంతుడా, కనికరము గలవారు నీ దయను పొందుకుంటారయ్యా. ఈ సద్గుణములు ప్రతి ఒక్కరూ కలిగి వారి జీవితాల్లో మరెన్నో రెట్టింపు దీవెనలు పొందుకునే ధన్యత దయచేయమని, అనారోగ్య బలహీనలతో బాధపడుతున్న వారిని నీ యొక్క హస్తముతో ముట్టి నీ గాయముల ద్వారా వారి గాయములు మాన్పి స్వస్థపరచమని అడుగుతున్నానయ్యా. మూయబడిన గర్భములు తెరవమని ప్రార్థిస్తున్నాను. సంతులేని ఇల్లాలు సంతానము కలిగిన బిడ్డల తల్లిగా చేయండి నాయన. అవివాహితులు కుటుంబాలుగా, ఏకాంగులు సంసారులుగా కట్టబడుడికే శుభకార్యాలు గృహముల్లో జరిగించండి నాయన. అయా, నిరుద్యోగ సమస్యల్లో ఉన్నటువంటి వారు సరైన మార్గాలు తెరవండి ప్రభువా.
అనేక మంది ఇతర దేశాలు వెళ్ళాలని అయ్యా వారు చేయించిన ప్రయత్నాలు మేలుకరమైన రీతిగా సఫలపరచండి నాయన. నూతనమైన బిజినెస్లు ప్రారంభించుకున్న వారికి నీ సహాయ హస్తం తోడుగా ఉంచండి అయ్యా. ఆత్మీయ లోతుల్లోనికి నడిపించబడుతున్నటువంటి వారిని దర్శించండి అయ్యా. నీ ప్రేమతో వారిని ఆకర్షించి ఆత్మీయ లోతుల్లోనికి వారిని నడిపించినందుకే మీ స్తోత్రాలు నాయన. ఈ జీవిత ప్రయాణంలో నీ ప్రియులైన వారందరికీ మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.